ಟಿ ಬಿ ಆರ್ ಎನ್ ಸಿ ಪಿ ಚಾನಲ್ಗೆ ಸ್ವಾಗತ ನಾನು ಬೈರೆಡ್ಡಿ ಟಿ ಶಿಕ್ಷಕರು ಸಮಾಜ ಸೇವಕರು ಮುಂದಿನ ಎಮ್ ಎಲ್ ಎ ಅಭ್ಯರ್ಥಿ ಕೋಲಾರ ವಿಧಾನಸಭಾ ಕ್ಷೇತ್ರದಿಂದ ಹಾಗೂ ಎನ್ ಸಿ ಪಿ ಪಕ್ಷದ ಕೋಲಾರ ಜಿಲ್ಲಾಧ್ಯಕ್ಷರು ಸ್ನೇಹಿತರೇ ಇವಾಗ ನಾನು ಒಂದು ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುವ ಹಾಡನ್ನು ಹಾಡುತ್ತೇನೆ ಆ ಹಾಡನ್ನು ಕೊನೆಯವರೆಗೂ ಕೇಳಿಸ್ಕೊಳ್ಳಿ ನಿಮ್ಮ ಸ್ನೇಹಿತರಿಗೂ ಫೇಸ್ಬುಕ್ಕಿಗೂ ವಾಟ್ಸಪ್ಗೆ ಇನ್ಸ್ಟಾಗ್ರಾಮ್ಗೆ ಮತ್ತು ಸ್ಟೇಟಸ್ಗೆ ವಾಟ್ಸಪ್ ಗ್ರೂಪ್ಸ್ಗೆ ಎಲ್ಲ ಶೇರ್ ಮಾಡಿ ಅಂತ ವಿನಂತಿಸ್ಕೊಳ್ಳುತ್ತಾ ನಾನು ಹಾಡನ್ನು ಪ್ರಾರಂಭಿಸುತ್ತೇನೆ ಮತ್ತು ತಪ್ಪದೆ ಈ ವಿಡಿಯೋ ಬಲಭಾಗದ ಕೆಳಗಡೆ ಇರುವ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಬಟನನ್ನು ಒತ್ತಿ ನನ್ನ ಚಾನಲನ್ನು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೋಬೇಕಾಗಿ ವಿನನ್ಸ್ಕೊಳ್ಳುತ್ತೇನೆ అమ్మ చూడాలి నిన్ను నాన్నను చూడాలి నాన్నకు ముద్దు ఇవ్వాలి నీ ఒడిలో నిద్రపోవాలి అమ్మా అమ్మా అమ్మ చూడాలి నిన్ను నాన్నను చూడాలి నాన్నకు ముద్దు ఇవ్వాలి నీ ఒడిలో నిద్దురపోవాలి అమ్మా అమ్మా అమ్మ ఇల్లు చేరుక దారే లేదమ్మా నిన్ను చూసే ఆసే లేదమ్మా ఇల్లు చేరక దారే లేదమ్మా నిన్ను చూసే ఆసే లేదమ్మా నడవాలంటే ఓపిక లేదు ఆకలి వేస్తుంది అమ్మా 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 ఫలుకెందుకు మనిసే లేడు నిలుసెందుకు దారే లేదు పలుకెందుకు మనసే లేడు నిలుసెందుకు దారే లేదు బాధగా ఉంది భయమేస్తుంది ప్రాణముల్లాగేస్తుంది అమ్మా అమ్మా అమ్మ చూడాలి నిన్ను నాన్నను చూడాలి నాన్నకు ముద్దు ఇవ్వాలి నీ ఒడిలో నిద్దురపోవాలి అమ్మా అమ్మ అమ్మా అమ్మ అమ్మా అమ్మ కర్వేదా సుఖనోభ భవంతు ఈ హాడర్ కళస్కుండా ఎల్గూ ధన్యవాదాలు థ్యాంక్ యూ